JANAGALAM NEWS కి స్వాగతం.
నియోజకవర్గం నీటి సంఘాల ఎన్నిక అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి, ఇప్పుడే ఎన్నికైన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ వేదిక మీద ఉన్న రైతన్నలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎన్నిక నీటి సంఘాల ఎన్నిక. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన తెలుగుదేశం పార్టీ, మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక ఘన విజయాన్ని తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి ఎన్నిక, నీటి సంఘాల ఎన్నిక. అదేవిధంగా రాష్ట్రమంతా చూసుకుంటే సన్మాన కార్యక్రమం గుంతకల్ నియోజకవర్గం సన్మాన కార్యక్రమం ఎమ్మెల్యే చేతుల మీద సన్మాన కార్యక్రమం మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇది ఒక చరిత్ర అని చెప్పి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా నీటి సంఘాలకి అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా ఎన్నికైన నాయకులు ఈరోజు రైతుల కోసం మనకి నీటి సరఫరా చేసేటప్పుడు ఆ డిస్ట్రిబ్యూట్ ద్వారా మనకి ఏమి కండిషన్ ఉండాలి, మనకి ఎంత నీటి సరఫరా అందుతుందని చెప్పి మీకు బోర్డులో కూడా మీటింగ్ జరుగుతూ ఉంది. జరిగినప్పుడు కూడా మన ప్రాంతం కోసం, మనము ప్రజలు ఇచ్చిన ఎన్నిక కోసం మనమందరూ కూడా రైతన్నల కోసం కష్టపడి ఆ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి రైతుల కోసం మీరందరూ కూడా కష్టపడాలని సందర్భంగా మీరందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ ఎన్నిక మనం కావడం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు శ్రమతోనే మనకి ఇలాంటి పదవులు మనకి దక్కాయి. కాబట్టి ఒక కార్యకర్తను కానీ నాయకుని కానీ ఎప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా మమేకమై వాళ్ళందరితో సంప్రదింపులు జరిపి ఈరోజు మనం ఈ పదవిలో బాధ్యత మనకి ఈ అవకాశం దక్కిందంటే ఒక సామాన్య కార్యకర్త, ఒక నాయకుడు కష్టం వల్లే ఈ పదవులు మనకి దక్కావని గమనించుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్క నాయకులు కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మన రాష్ట్ర ప్రజలు కూడా దాదాపుగా 175 సీట్లు గాను 164 సీట్లు ఘన విజయాన్ని ప్రజలు మనకి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి నియంత పరిపాలన ప్రజలు చూసిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలి, ఈ రాష్ట్రానికి ఒక మనసున్న ఒక విజయం ఉన్న నాయకుడు కావాలని ఒక ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ప్రజలు కూడా ఈరోజు ప్రతి కుటుంబాన్ని, ప్రతి నియోజకవర్గాన్ని, ప్రతి గ్రామాన్ని ఈరోజు అభివృద్ధి బాటలో నడిపిన ఏకైక ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారిని మనమందరం గుర్తుపెట్టుకొని ఈరోజు మనమందరం కూడా ఇటువంటి ఫస్ట్ ఎలక్షన్ నీటి సంఘాల ఎలక్షన్, మరి ముందు ముందుగా గ్రామ పంచాయతీ ఎలక్షన్, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎలక్షన్లు కూడా త్వరలోనే వచ్చినప్పుడు మనమందరూ కూడా ఈరోజు కార్యకర్త నాయకుడు శ్రమ అవన్నీ కూడా మనమందరూ గమనించి ఈరోజు మనం ఈ పదవుల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకుని వాళ్ళందరూ కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీని ఘన విజయంగా మీరందరూ కూడా కష్టపడితే మన అన్ని ఎలక్షన్లు కూడా మనం గెలుచుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడాలి. అదేవిధంగా పార్టీ కూడా ఈరోజు అన్ని రకాలుగా కులాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా పదవులు ఇచ్చే ఏకైక పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ. ఈరోజు అటువంటి ఆధ్వర్యంలో గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలో మనమందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా, మన తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా అందరూ కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు ఈరోజు అధికారంలో మనమందరూ కూడా ప్రజలకి ఇస్తున్నాం. కాబట్టి అందరూ కూడా జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా తెలుపుకోవడం జరుగుతుంది. ఈరోజు చూడండి, రాష్ట్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకా ఉంది. తీసుకున్నప్పుడు ఈరోజు దేశంలోనే ఏ పార్టీకి లేనంత ఆదరణ తెలుగుదేశం పార్టీకి ఆదరణ ఉందని ఈ సందర్భంగా మనమందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గంలో కూడా దాదాపుగా 55,000 సభ్యత్వాలు కూడా మనం అందరూ కూడా చేశాం. కానీ ఇంకా వెనుకబడి ఉన్నాం.
మనం ఫస్ట్ ప్లేస్లో, మన నియోజకవర్గం ఫస్ట్ ప్లేస్లో ఉండాలి. కానీ కొన్ని కొన్ని మండలాల్లో కూడా, కొన్ని కొన్ని విలేజ్ల్లో కూడా సభ్యత్వ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోయి దాదాపు ఒక 75,000, 80,000 మన సభ్యత్వ మనం నమోదు చేసుకుంటే ఈరోజు రాష్ట్రం కూడా మన నియోజకవర్గం వైపు, గుమ్మనూరు జయరామన్న వైపు చూస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి సభ్యత్వ కార్యక్రమాన్ని ఎవరిని కూడా నిర్లక్ష్యపరచకుండా సభ్యత్వ కార్యక్రమాన్ని పెంచినప్పుడు మన పార్టీకి బలం. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ తెలుసుకోవాలి. నాయకులుగా మనం ఎన్నికైనప్పుడు పార్టీని కూడా బలోపేతం చేసేదానికి మీరు ఎప్పుడు కూడా కంకణం కట్టుకొని మీరు ఈ విజయాన్ని ఏదైతే మనము చేశామో మన సభ్యత్వ కార్యక్రమంలో కూడా మీరందరూ కూడా ముందుకు తీసుకువెళ్ళి ప్రతి ఒక్క కార్యకర్త నాయకులందరూ కూడా మీరందరూ కూడా కలుసుకొని ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి సభ్యత్వ కార్యక్రమాన్ని మీరు ఖచ్చితంగా చేయాలని చేసే సందర్భంగా మీరు అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.